The Federal Andhra Pradeshకి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇల్లు లేని పేదలు ఉండకూడదు, ఇల్లు స్థలాలు లేని పేదలు ఉండకూడదు. ప్రతి పేదవానికి ఇల్లు స్థలం కేటాయించి ఇల్లుని నిర్మించి వాళ్ళకి అందించి తీరాలని సీఎం Chandrababu Naidu క్యాబినెట్ మీటింగ్ సాక్షిగా ఆయన వెల్లడించారు. ఆయా నియోజకవర్గాల్లో, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నియోజకవర్గాల్లో ఎంతమంది పేదలకు ఇళ్ల స్థలాలు లేవో, ఎంతమంది పేదలకు ఇల్లు లేవో ఆ వివరాలన్నీ సేకరించి వాళ్ళకి స్థలము ఇవ్వడంతో పాటుగా ఇంటిని నిర్మించి ఇవ్వాలని ఆయా ఎమ్మెల్యేలకు ఆయన దిశానిర్దేశం చేశారు. ఆ బాధ్యతని నియోజకవర్గాల వారీగా ఎమ్మెల్యేలు తీసుకోవాలని, నియోజకవర్గాల్లో ఎంతమంది ఇలాంటి పేదలు ఉన్నారో వాళ్ళ జాబితాని తయారు చేయాలని, వాళ్ళకి స్థలాలు ఇప్పించడం కానీ ఇల్లు నిర్మించడం కానీ బాధ్యత మొత్తం ఎమ్మెల్యే తీసుకోవాలని ఆయన దిశానిర్దేశం చేశారు. దీనిని ఇన్ఛార్జిగా ఉన్నటువంటి జిల్లా ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మంత్రులు దీనిని పర్యవేక్షించాలని, దీని ద్వారా రాష్ట్రంలో ఇల్లు లేని పేదలను కానీ ఇల్లు స్థలాలు లేని వారిని చూడకూడదు, అందరికీ నివాస గృహాలు కల్పించాలన్న లక్ష్యం కూటమి ప్రభుత్వం తీసుకుందని, టార్గెట్గా నిర్ణయించుకుందని ఆయన చెప్పారు. నిర్ణయం బాగానే ఉంది, కానీ ఇది అమలు ఎంత మేరకు జరుగుతుంది అన్నదే ప్రశ్న. ఎమ్మెల్యేలు నియోజకవర్గాల వారీగా జాబితాను ఎప్పుడు తయారు చేస్తారు, ఎప్పటిలోగా తయారు చేస్తారు? దీనిలో ఈ జాబితా తయారు చేయడంలో పార్టీలకు పంతాలకు పోతారా, వేరే పార్టీలకు సంబంధించినటువంటి సానుభూతి పరులను కానీ టీడీపీకి కానీ కూటమికి చెందినటువంటి పేద ప్రజలను వీళ్ళు పరిగణలోకి తీసుకుంటారా, వాళ్ళు రూపొందించేటువంటి జాబితాలో వాళ్ళ పేర్లు కూడా చేరుస్తారా? సమన్యాయం పార్టీలకు, ప్రాంతాలకు, కుల మతాలకు అతీతంగా వీళ్ళకి సమన్యాయం చేస్తారా అన్నవి పెద్ద ప్రశ్నలుగానే మిగిలిపోతున్నాయి. ప్రభుత్వాలు ఏర్పడిన ప్రతిసారి, అధికారంలోకి వచ్చిన ప్రతి ప్రభుత్వం ఇదే నినాదం చేస్తూనే ఉంది. ఇల్లు నిర్మిస్తామని, ఇల్లు లేని పేదలు రాష్ట్రంలో లేకుండా చేస్తామని చెప్తూనే ఉన్నారు. కానీ ఆచరణలోకి వచ్చేసరికి అది ఏమాత్రం అమలు కావడం లేదు అన్న విమర్శలు కూడా పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. మరోవైపు ఇప్పటి వరకు ఎంతమంది ఇళ్ల స్థలాలు లేని వారు ఉన్నారో అన్నది స్పష్టంగా రికార్డుల్లో లేదు. అంటే జాబితా ఇంతవరకు ఎందుకు తీయలేదు? ప్రభుత్వం ఏర్పడి దాదాపు 2 సంవత్సరాలు కావస్తుంది కదా, మరి ఈ నేపథ్యంలో ఎందుకు ఈ జాబితాను రూపొందించలేదు అన్న విమర్శలు కూడా పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 30 లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చినట్టు చెప్తున్నారని ప్రభుత్వ పెద్దలు చెప్తున్న నేపథ్యంలో ఇవి రికార్డుల్లో చూస్తే ఎక్కడా కనిపించడం లేదన్న విమర్శలు కూడా పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. మరోవైపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విభజన తర్వాత అధికారంలోకి వచ్చినటువంటి సీఎం Chandrababu Naidu నేతృత్వంలో అప్పుడు టిడ్కో ఇళ్ళు నిర్మించి ఇవ్వాలన్న నిర్ణయం తీసుకున్నారు. దానికి సంబంధించి లబ్ధిదారుల నుంచి కూడా కొంత మొత్తాన్ని ప్రభుత్వం వాళ్ళ దగ్గర నుంచి వసూలు చేసింది. అంటే రకరకాల దీంట్లో కేటగిరీ వారీగా వాళ్ళకి ఎంత భాగస్వామ్యం చేయాలన్న ఉద్దేశంతో వాళ్ళ దగ్గర నుంచి అమౌంట్ కూడా కలెక్ట్ చేసింది. కానీ ఇప్పటి వరకు టిడ్కో ఇళ్లను పూర్తి చేసింది లేదు, పేదలకు పంచింది లేదు. దీని మీద రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. మరోవైపు టిడ్కో ఇళ్ళు పూర్తి చేసి పేదలకు ఇవ్వాలి అని అంటే ప్రస్తుతం ప్రభుత్వం దగ్గర అంత డబ్బులు లేవు, నిధులు లేవు. వాటికి ఖర్చు పెట్టాలంటే దాదాపు 1000 కోట్లు, దాదాపు 8,000 కోట్ల రూపాయలు టిడ్కో ఇళ్లను పూర్తి చేయడానికి అవసరము. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం దగ్గర ఖజానా నిండుకుంది, నిధులు లేవు. అందువల్ల టిడ్కో ఇళ్లను పూర్తి చేయలేము, దశల వారీగా పూర్తి చేస్తాము అని మంత్రి నారాయణ ఇప్పటికే చాలాసార్లు చెప్పారు. ఒకవైపు 80% పూర్తయిన ఇళ్ళు ఉన్నాయి, 90% పూర్తయిన ఇళ్ళు ఉన్నాయి. వాటికి మౌలిక సదుపాయాలు కల్పించి పేదలకు ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి వాటిని అందించే ప్రయత్నం చేయాలి. కానీ ఇంతవరకు దాదాపు 2 సంవత్సరాలు కావస్తున్నా కూడా టిడ్కో ఇళ్ల ప్రస్తావన కూడా వాళ్ళు పట్టించుకోలేదన్న విమర్శలు కూడా పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. అంటే ఒకవైపు టిడ్కో ఇళ్ళు అందించడంలో కానీ, మరోవైపు 30 లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చినామని చెప్తున్న రికార్డుల్లో లేకపోవడం కానీ, ఇవన్నీ చూస్తే రాష్ట్రంలో పేదలకు సీఎం Chandrababu Naidu చెప్తున్న ప్రకారంగా ఇళ్ల స్థలాలు ఇవ్వడం కానీ, ఇల్లు నిర్మించి ఇవ్వడం కానీ పెద్ద ప్రశ్నగానే మారే అవకాశాలు ఉన్నాయి. ఇవి మాటలకు మాత్రమే పరిమితమయ్యే చర్యలు. ఆచరణలో ఇవి కూటమి ప్రభుత్వం ఏమాత్రం శ్రద్ధ చూపించడం లేదు అన్న విమర్శలు కూడా పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఈ ఛాలెంజ్ని కూటమి ప్రభుత్వం కానీ, సీఎం Chandrababu Naidu కానీ ఏ మేరకు ఛేదిస్తారు, ఏ మేరకు ప్రజలకు మేలు కలిగిస్తారు అన్నది భవిష్యత్తులో చూద్దాం.